మేనేజింగ్ స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ తరపు నుంచి చిన్న మొక్కని బహూకరిస్తున్నారు. ఒక్కసారి అందరూ కూడా ఇటువంటి స్థానాన్ని పొందడం జరిగింది. ఈరోజు ఈ కార్యక్రమం ప్రారంభించుకోవడానికి ముఖ్య ఉద్దేశం ఈ జరిగింది. ఇలా మన రాష్ట్రంలో ఉన్నటువంటి 100 మున్సిపాలిటీస్ కూడా managing director Swachhandhra corporation B Anil Kumar Reddy.
CDMA గారికి, అలాగే ఇక్కడికి వచ్చేసిన కమిషనర్లందరికీ, ఆర్డీఎంఎస్కి, అలాగే స్వచ్ఛత నాలెడ్జ్ పార్ట్నర్స్గా ప్రయాణంలో మనం ఎన్నో కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నాము. మున్సిపాలిటీస్, మున్సిపల్ కార్పొరేషన్స్, ప్రజాప్రతినిధులందరి సహకారంతో ఎన్నో కార్యక్రమాలు, రకరకాల గుడ్ బెస్ట్ ప్రాక్టీసెస్ కూడా మనం చేయడం జరిగింది. This is like oxygen అనమాట. మనం శరీరం అంతా ఉంటే సరిపోదు, ఊపిరి ఉంటేనే ఆ మనిషికి సార్థకత ఉంటుంది. అదేవిధంగా వాళ్ళు కావచ్చు, తర్వాత ఇతర డిపార్ట్మెంట్ వాళ్ళు కావచ్చు, స్కూల్స్ కావచ్చు, కాలేజెస్ కావచ్చు, ఎన్జిఓస్ కావచ్చు, వీళ్ళందరితోటి కూడా మనము సరైన కెపాసిటీ బిల్డింగ్ ఇస్తే ఇచ్చిన budget is available with SBM and we are utilizing it. ఖచ్చితంగా దీనికి సంబంధించి it's result oriented. So దీని ప్రకారమే సో దూకివాకంలో పోయినాక ఇంకా కొన్ని రావాలి, ఆ దూకివాకంలోనే మిగిలిన వేస్ట్ హ్యాండిల్ చేసేదానికి కావాలా, సర్క్యులర్ ఎకానమీలో భాగంగా ఇవి రావాలా అని ఆయన చెప్పడం జరిగింది. ఆదేశం మనం కొన్ని వీడియోలు చూపించినట్టు హౌస్ హోల్డ్ కంపోస్ట్ చూసి, హౌస్ హోల్డ్ కంపోస్ట్ అయితే చాలా గట్టిగా డెడ్ లైన్స్ కంపల్సరీగా కూడా they should have a dignified life. ఖచ్చితంగా డిగ్నిఫైడ్ లైఫ్ ఉండాలి. అంటే మనం చేసే ప్రాక్టీసెస్ అంటే యాజ్ అన్ ఇండివిజువల్ కమిషనర్గా నేను మాట్లాడటం లేదు, కమిషనర్గా నేను చెప్పడం లేదు, their job is more meaningful అనమాట. కొంచెము వాళ్ళ జాబ్ ఏదైతే ఉందో చాలా కష్టపడి, we are not in their shoes. మనం ఏదో ఉద్యోగాలు చేసుకుంటున్నాం, ఇది చేసుకుంటున్నాం. అనేటప్పుడు కొద్దిగా మనము కొంచెం సెల్ఫ్ డిసిప్లిన్ పాటిస్తూ కొంచెం
స్వచ్ఛ భారత్ మిషన్లో we are working around 600+ మున్సిపాలిటీస్లో work చేస్తాం. అలాగే 13 రాష్ట్రాల్లో వర్క్ చేస్తాం. ఇది మన ఆంధ్రప్రదేశ్ మేము అవకాశం ఇచ్చినందుకు చాలా రుణపడి ఉన్నామండి. మేము.
వేదికను అలంకరించిన స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్.
కార్పొరేషన్లో కానీ ఎప్పుడు ఏ స్టేక్ హోల్డర్కి ఎప్పుడు ట్రైనింగ్ ఇస్తామనేది ఒక విషయం. అంటే ఈరోజు ఎందుకు కమిషనర్స్ అందరినీ కూడా ఇక్కడ పిలిపించడం.
నమస్కారం. ఈ రోజున స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ ఆధ్వర్యంలో ఐఈసి అండ్ సిబి క్యాంపెయిన్కి సంబంధించి ఇన్ఫర్మేషన్, ఎడ్యుకేషన్, కమ్యూనికేషన్ IEC Swachhandhra Swarnandhra ఏదైతే రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు గత కొద్ది నెలలుగా ఉధృతంగా రాష్ట్ర వ్యాప్తంగా వారు పర్యటిస్తూ ఈ ఉద్యమానికి నాయకత్వం వహిస్తూ ఉన్నారో, ప్రజలలో మరింత చైతన్యాన్ని పెంపొందించడం కోసం ఈ ఐఈసి క్యాంపెయిన్ని ఈ రోజున లాంచ్ చేయడం జరిగింది. దీనికోసం దేశంలో ఉన్నటువంటి 3 అత్యుత్తమైనటువంటి ఏజెన్సీస్ని మరి మా ప్రిన్సిపల్ సెక్రటరీ సురేష్ కుమార్ గారు స్వయంగా వారిని ఐడెంటిఫై చేసి వారికి దిశానిర్దేశం చేయడం జరిగింది. దానికి సంబంధించి ఇవాళ లాంచ్ కార్యక్రమం ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మీ అందరికీ తెలుసు, గత సంవత్సర కాలంగా రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా గౌరవ మంత్రివర్యులు నారాయణ గారి సారథ్యంలో రాష్ట్రంలో ఉన్నటువంటి 123 నగరాలలో కూడా స్వచ్ఛత మీద ప్రత్యేకమైనటువంటి దృష్టి సారించి అనేక కార్యక్రమాలని చేయటమే కాకుండా ఆంధ్ర రాష్ట్రాన్ని ఒక డంప్ యార్డ్ ఫ్రీ స్టేట్గా మార్చడం కోసం అనేక కార్యక్రమాలు రూపొందించడం జరిగింది. మొన్న ఈ మధ్యనే గౌరవ రాష్ట్రపతి గారి చేతుల మీదుగా రాష్ట్రంలో ఉన్నటువంటి 5 నగరాలకి అత్యుత్తమైనటువంటి అవార్డ్స్ను కూడా స్వీకరించడం జరిగింది. మరి ఇప్పుడే గౌరవ మంత్రివర్యులు కమిషనర్స్ అందరికి కూడా దిశానిర్దేశం చేయడం జరిగింది. వచ్చే సంవత్సరం స్వచ్ఛ సర్వేక్షణ్ ర్యాంకింగ్స్లో దేశంలోనే ఒక అగ్రగామి రాష్ట్రంగా మన రాష్ట్రాన్ని నిలబెట్టాలని చెప్పి వారు ఇప్పుడే ఒక దిశానిర్దేశం చేయటం, దానికి అనుగుణంగా స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ కూడా సాలిడ్ అండ్ లిక్విడ్ వేస్ట్ రెండింటి మీద కూడా ప్రత్యేక దృష్టి సారిస్తూ ఉన్నాం. వేస్ట్ ప్రాసెసింగ్ కానివ్వండి, లెగసీ వేస్ట్ డిస్పోజల్ కానివ్వండి, వీటన్నిటి మీద కూడా ప్రత్యేక దృష్టి సారించి అనేక రకాలైనటువంటి వినూత్నమైనటువంటి పద్ధతుల్ని రాబోయే రోజుల్లో గౌరవ మంత్రివర్యుల సారథ్యంలో వాటిని రాష్ట్రంలో ప్రవేశపెట్టబోతున్నాం. అది ఫ్రెష్ వేస్ట్ ప్రాసెసింగ్ కానివ్వండి, కొత్తగా ఏర్పాటు చేయబోతున్నటువంటి వేస్ట్ ఎనర్జీ ప్లాంట్స్ కానివ్వండి, అదేవిధంగా దేశంలోనే మొట్టమొదటి సర్క్యులర్ ఎకానమీ పాలసీకి కూడా రూపకల్పన చేయమని గౌరవ ముఖ్యమంత్రి గారు ఆదేశించడం, దానికి సంబంధించి కూడా దాదాపుగా పాలసీ కూడా పూర్తయింది. పెద్ద ఎత్తున రీసైక్లింగ్ని ప్రోత్సహించడం, రాష్ట్రంలో ఒక రీసైక్లింగ్ పార్క్ని ఏర్పాటు చేయటం, ఇవన్నీ కూడా అన్ని రకాలుగా కూడా solid and liquid waste management సంబంధించి అనేక కొత్త కార్యక్రమాలు, కొత్త ప్రాసెసెస్కి శ్రీకారం చుడుతున్నాం. వాటన్నిటి మీద కూడా ఇవాళ కమిషనర్స్ అందరికీ కూడా ఒక అవగాహన కల్పించడం జరిగింది. వచ్చే సంవత్సరానికల్లా, అంటే ఈ డిసెంబర్ కల్లా గౌరవ మంత్రివర్యులు ఇప్పుడే చెప్పారు, లెగసీ వేస్ట్ని పూర్తిగా క్లియర్ చేయటమే కాకుండా మళ్ళీ లెగసీ అనేది లేకుండా రాష్ట్రంలో చేయాలని చెప్పి కూడా గౌరవ మంత్రివర్యులు ఆదేశించడం, వారి ఆదేశాలకు అనుగుణంగా మరి స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ అన్ని రకాలుగా కూడా పనిచేస్తుంది. ఇవాళ మేము ప్రారంభించినటువంటి ఈ ఐఈసీ క్యాంపెయిన్ ఏదైతే ఉందో అనేక రకాలుగా డోర్ టు డోర్ క్యాంపెయిన్స్ కానివ్వండి, లేదంటే వివిధ వర్గాల ప్రజలతో మీటింగ్స్ ఏర్పాటు చేసి, అంటే ఈ వేస్ట్ సెగ్రిగేషన్ కానివ్వండి, రీసైక్లింగ్ మీద కానివ్వండి, మన పరిసరాలని ఎందుకు మనం పరిశుభ్రంగా ఉంచుకోవాలి, దానివల్ల జరిగేటటువంటి లాభాలు, మనకు వచ్చేటటువంటి లాభాలు కానీ వీటన్నిటి మీద కూడా రకరకాల మాధ్యమాల ద్వారా పెద్ద ఎత్తున క్యాంపెయిన్ ప్రోగ్రామ్స్కి శ్రీకారం చుడుతుంది. ఎందుకంటే ఆ బిహేవియరల్ చేంజ్ రావాలి. ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిలో కూడా ఆ మార్పు రావాలి. ఆ మార్పు తీసుకురావాలంటే ఇటువంటి క్యాంపెయిన్స్ యొక్క ఆవశ్యకత ఉంది కాబట్టి ఇవాళ వాటికి ఇక్కడ శ్రీకారం చుట్టామని చెప్పి తెలియజేసుకుంటూ ఇప్పుడు గౌరవ మంత్రివర్యులు నారాయణ గారు మాట్లాడతారు.
అంటే 2014-19లో అమరావతి రాజధానిలో సింగపూర్ గవర్నమెంట్తో వాళ్ళ యొక్క సింగపూర్ గవర్నమెంట్ ఉన్న మేజర్ షేర్ ఉన్న కంపెనీలతో అగ్రిమెంట్ చేసుకున్నాం. అయితే ఇంతలేకే ప్రభుత్వం బావడంతో గత ప్రభుత్వం వాటిని క్యాన్సిల్ చేసుకోవటమే కాదు, ఆ దేశానికి మన యొక్క సిఐడి వాళ్ళని పంపించి వాళ్ళని ఇంట్రాగేషన్ చేశారు. దాంతో వాళ్ళు యాక్చువల్గా ఆ ప్రభుత్వం బాగా హర్ట్ అయింది. అందుకనే ముఖ్యమంత్రి గారు రిలేషన్ దెబ్బతినకూడదని ఫస్ట్ రిలేషన్ ఎస్టాబ్లిష్ చేయడం కోసంగా ఆడికి పోవటం, ఆ యొక్క ప్రభుత్వం యొక్క ప్రెసిడెంట్ గారితోనూ సీనియర్ మంత్రి గారితోనూ కలవటం, వారితో డిస్కస్ చేయటం అవన్నీ జరిగినాయి. వాళ్ళు కూడా చాలా పాజిటివ్గా ముఖ్యమంత్రి గారి మీద వారికి ఎంతో గౌరవం ఉంది.
వారు యాక్చువల్గా చాలా పాజిటివ్గా చేశారు. ఫ్యూచర్లో ఖచ్చితంగా అటు వరల్డ్ బ్యాంక్తోనూ అటు సింగపూర్ ప్రభుత్వం కలిసి మన యొక్క రాష్ట్రానికి కావాల్సిన సపోర్ట్ చేస్తామని చెప్పడం జరిగింది. ఈ విధంగా సింగపూర్లో రిలేషన్ ఏదైతే దెబ్బతిందో ఆ రిలేషన్ని ఫస్ట్ రెక్టిఫై చేయడానికి పోయాం. ముఖ్యమంత్రి గారు ఆడకి పోవటం జరిగింది. దాంతో అనేక ఇండస్ట్రీస్ ఎవరైతే ఉండారో వాళ్ళతో 1-to-1 తర్వాత మీటింగ్స్ పెట్టారు, డిస్కస్ చేశారు. వాళ్ళందరినీ కూడా విశాఖపట్నంలో ఏదైతే మన యొక్క ఇండస్ట్రియల్ మీట్ జరగబోతుందో దానికి ఇన్వైట్ చేశారు రమ్మని. ఈ లోపల కూడా వాళ్ళు వర్కౌట్ చేసుకురమ్మన్నారు. మన అధికారులకు కూడా, ఇండస్ట్రియల్ అధికారులకు కూడా యాక్చువల్గా ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు. వాళ్ళతో కోఆర్డినేట్ చేసుకుంటూ ఏదైతే వాళ్ళు ఇక్కడ ప్లాంట్లు పెట్టగలరో వాళ్ళకి ఏం సపోర్ట్ చేయాలో దాని మీద డిస్కస్ చేసి మళ్ళీ ముఖ్యమంత్రి గారికి నివేదించమని వాళ్ళకి ఆదేశించారు. దాన్ని యాక్చువల్గా కంటిన్యూ చేయడం జరుగుతుంది.
సార్, ఓన్లీ టెక్నికల్ సపోర్ట్ మాత్రమే ఇస్తాము, మిగతా దాంట్లో ఇవ్వము అనే విధంగా ఇక్కడ మంత్రి కూడా ప్రకటన చేశారని ఆయన కామెంట్ ఇచ్చారు.
అంటే ఏదైతే యాక్చువల్గా ఆ రోజు యాక్చువల్ సిట్ ఛాలెంజ్ మెథడ్లో 1450 ఎకరాలు ఏదైతే ఉందో దాన్ని యాక్చువల్గా దానికి ముందుకు పోలేమని చెప్పారు. అది వాళ్ళు యాక్చువల్గా అది కాకుండా మిగతా ఏదైనా చేస్తామన్నారు. అందుకని యాక్చువల్గా ఆ యొక్క కంపెనీలతో, వాళ్ళ యొక్క కంపెనీలతో నేను కూడా చాలా డిస్కస్ చేశాను. అమరావతి క్యాపిటల్ సిటీలో గ్రీన్ అండ్ బ్లూ దానికోసం యాక్చువల్గా డిస్కస్ చేయడం జరిగింది. వాళ్ళు కూడా యాక్చువల్గా 2 days discuss చేశారు. దాని మీద మా సిఆర్డీఏ కమిషన్ని అఫీషియల్గా వాళ్ళకి యాక్చువల్గా లెటర్స్ రాయమన్నారు. చేస్తే వాళ్ళు దాన్ని ఫర్దర్గా కరస్పాండెన్స్ చేసి దాన్ని ముందుకు పోవడం జరుగుతుంది.
సార్, మిగతా ప్లాన్స్ ఏంటంటే చూశారు కదా, అసలు ఏంటి అక్కడ ఇంకేమైనా ఇంప్లిమెంట్ చేయబోతున్నారా? వాళ్ళు ఏమైనా సంప్రదాయం కూడా
అంటే సింగపూర్లో ఎక్కువగా నేను కాన్సన్ట్రేషన్ చేసింది సాలిడ్ వేస్ట్, లిక్విడ్ వేస్ట్ అండి. అంటే మా 2 రోజులు ఎక్స్ట్రాగా నేను ఉన్నాను. 2 రోజులు యాక్చువల్గా సాలిడ్ వేస్ట్, లిక్విడ్ వేస్ట్ మన యొక్క రాష్ట్రంలో ఎలా జరుగుతుంది, అక్కడ ఎలా జరుగుతుంది అనేది. అంటే 2014-19లో కూడా అక్కడికి పోయి నేను స్టడీ చేసి వాళ్ళ waste plants, waste energy plants చూసే మన రాష్ట్రంలో పెట్టింది. అదేవిధంగా ఇప్పుడు ఆ రాష్ట్రంలో అయితే జనరల్ వేస్ట్ అండ్ రీయూజబుల్ అని సపరేట్ చేస్తారు, సెగ్రిగేషన్. జనరల్ వేస్ట్, ఇంకోటి వచ్చి రీయూజబుల్ ప్లాస్టిక్ బాటిల్స్, అవి వాటిని కూడా స్టడీ చేసాం. యాక్చువల్గా మనం ఏదైతే వేస్ట్ ఎనర్జీ ప్లాంట్స్ 2 పెట్టామో అదేవిధంగా ఆ రాష్ట్రంలో 9,000 టన్నులు ప్రతి డే వస్తుంటే అన్నీ కూడా వేస్ట్ ఎనర్జీ ప్లాంట్స్ ద్వారానే చేస్తున్నారు. అందుకనే మన రాష్ట్రంలో కూడా మరొక 6 ప్లాంట్లు ఆల్రెడీ శాంక్షన్ చేసాం. ఆ విధంగా ముందుకు పోతున్నాం. ఈరోజు డెవలప్డ్ కంట్రీస్ ఏ విధంగా అయితే ఈ సాలిడ్ వేస్ట్, లిక్విడ్ వేస్ట్ చేస్తుందో ఆ యొక్క డైరెక్షన్లో 2014-19లో ప్లాన్ చేసాం. అయితే గత ప్రభుత్వం అట్లా ఆపేసింది. మళ్ళీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అవన్నీ టేకప్ చేసి ముందుకు తీసుకుపోతాం.
సార్, అమరావతిలో ఇన్వెస్ట్మెంట్కి సింగపూర్ నుంచి ఏమైనా స్కోప్ వచ్చిందా?
కంపెనీస్ వస్తున్నాయి.
అంటే అనేక కంపెనీలు యాక్చువల్గా ముందుకు వచ్చినాయండి. ఏదేమైనా అఫీషియల్ ప్రాసెస్, అఫీషియల్ కరస్పాండెన్స్ జరగాల. అందుకని సిఆర్డీఏ కమిషన్కి, ఇండస్ట్రీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి ముఖ్యమంత్రి గారు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. మీరు కరస్పాండెన్స్ చేసి వాళ్ళని ఇన్వైట్ చేయండి, వాళ్ళని ఇక్కడికి రమ్మన్నారు యాక్చువల్గా ముఖ్యమంత్రి గారు. దాని మీద చేస్తే అంటే వెంటనే అయిపోగానే జరగదు, it takes time. ఆ టైం ప్రకారం ముందుకు పోండి.
ఇది ఎప్పుడు జరగచ్చు ఒకవేళ జరిగితే?
Thank you. ఇవన్నీ అంటే పోయి డిస్కస్ చేశారు, వాళ్ళని యాక్చువల్గా ఇన్వైట్ చేశాము. అఫీషియల్స్ కరస్పాండెన్స్ జరగాలి. It takes a little time. Thank you. Thank you. నమస్కారాలండి. స్వచ్ఛ భారత్లో భాగమైనటువంటి స్వచ్ఛాంధ్రాన్ని మనం సాధించాలంటే దీనికి ప్రభుత్వంతో ప్రజల యొక్క భాగస్వామ్యం కూడా చాలా అవసరం. ప్రజలకి అవేర్నెస్ కల్పించాలా అనే ఉద్దేశంతో వారికి అవేర్నెస్ కల్పించాలంటే ఏదైతే మున్సిపల్ అధికారులు కమిషన్లు ఉన్నారు 123 మంది, ఆ 123 మంది కమిషన్లు యాక్చువల్గా ఈరోజు ఇక్కడ పిలిచారు. వారికి యాక్చువల్గా ఈరోజు ఐఈసి మరియు బీసీసీ బిహేవియరల్ చేంజ్ దాని మీద ప్రజలకు ఎలా అవగాహన కలిగించాలనే దాని మీద యాక్చువల్గా 3 ఆర్గనైజేషన్, నేషనల్ లెవెల్లో ఉండే 3 ఆర్గనైజేషన్ ద్వారా ఈరోజు వాళ్ళందరికీ ట్రైనింగ్ ఇప్పిస్తున్నారు. ఏ విధంగా ప్రజలకు చెప్తే అవేర్నెస్ కలుగుతుంది, ఎందుకంటే ప్రజల అవేర్నెస్ కాకుండా వాళ్ళ యొక్క సపోర్ట్ లేకుండా మనం స్వచ్ఛ ఆంధ్రాని సాధించలేము. స్వచ్ఛాంధ్రాన్ని సాధించాలంటే ఖచ్చితంగా అవేర్నెస్ కావాలి. ఆ ఉద్దేశంతోనే గౌరవులైన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఎవ్రీ మంత్ థర్డ్ సాటర్డే ఏదో ఒక జిల్లాకు పోయి ఆ జిల్లాలో యాక్చువల్గా ఈ స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఎందుకు నిర్వహిస్తున్నారంటే ప్రజలకు అవేర్నెస్ చేయడం కోసం. ఒక్కొక్క నెలలో ఒక్కొక్క సబ్జెక్ట్ తీసుకుని దాని మీద యాక్చువల్గా డిస్కస్ చేస్తున్నారు. ఒక ముఖ్యమంత్రి గారు స్వయంగా నెలకు ఒక రోజు ప్రత్యేకంగా దీనికి కేటాయించారంటే ఈ ప్రభుత్వం ఎంత ఇంపార్టెన్స్ ఇస్తుందో దాన్ని బట్టి అర్థమవుతుంది. ఈ నేపథ్యంలో ఎవరైతే కమిషన్ ఉన్నారో వాళ్ళకి ఫస్ట్ యాక్చువల్గా ప్రజలకు ఏ విధంగా చెప్పాలా అనే దాని మీద ట్రైనింగ్ ఇచ్చి, వాళ్ళు పోయి వాళ్ళ కిందున్న అధికారులకు ట్రైనింగ్ ఇచ్చి, వాళ్ళు ప్రజలకి అటు స్కూల్ పిల్లలు కావచ్చు, ఆఫీస్లో ఉండే ఎంప్లాయీస్ కావచ్చు, లేదా పబ్లిక్ కావచ్చు, ఇలా వాళ్ళందరికీ అవేర్నెస్ కల్పించడమే కల్పించడానికి ఈరోజు యాక్చువల్గా వర్క్షాప్ పెట్టారు. దీనికి యాక్చువల్గా అటు సెక్రటరీ గారు మరియు సిడిఎంఏ వాళ్ళ అధికారులు, స్వచ్ఛాంధ్ర కార్పొరేషను యొక్క చైర్మన్, వీళ్ళందరూ యొక్క దీన్ని డిజైన్ చేశారు. వాళ్ళని ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. ఈ సంవత్సరం స్వచ్ఛ భారత్ దాంట్లో 5 అవార్డులు మన రాష్ట్రానికి వచ్చినాయి.
విశాఖపట్నం, రాజమండ్రి, విజయవాడ, గుంటూరు, తిరుపతి. ఈ యొక్క అవార్డులు సాధించిన వాళ్ళని ప్రత్యేకంగా నేను యాక్చువల్గా అధికారులందరినీ, దానికి తోడ్పాటు చేసిన ప్రజలందరినీ కూడా ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. ఫ్యూచర్లో రాబోయే సంవత్సరంలో ఇంకా ఎక్కువ రావాలని యాక్చువల్గా వాళ్ళందరికీ ఒక దిశానిర్దేశం ఇచ్చాం. దాంట్లో ముఖ్యమైన భాగం సాలిడ్ వేస్ట్. ప్రతిరోజు ఇంట్లో నుంచి వచ్చే చెత్తని ఎప్పటికప్పుడు బయటికి పంపించాలి. పంపించకుండా 2-3 రోజులుంటే ఇంక అక్కడ భరించలేరు. అందుకని ఫస్ట్ ప్రయారిటీ ఈరోజు సాలిడ్ వేస్ట్కి ప్రభుత్వం ఇస్తూ 2014-19లో ఈ ప్రభుత్వం ఉన్నప్పుడు 2 వేస్ట్ ఎనర్జీ ప్లాంట్లు పెట్టాం. మళ్ళీ ఈ ప్రభుత్వం రాగానే మరొక 6 ప్లాంట్లు శాంక్షన్ చేశాం. అయితే ఈ ప్లాంట్లు అటు రాజమండ్రి, నెల్లూరు, కడప, కర్నూలు, మరొకటి విజయవాడలో, తిరుపతిలో. అయితే ఈ ప్లాంట్లన్నీ రావడానికి 2 సంవత్సరాలు పడుతుంది అవి ఎస్టాబ్లిష్ కావటానికి. అయితే ఈ 2 సంవత్సరాల్లో కూడా రోజు వచ్చే చెత్త ఏ రోజుకి ఆ రోజు పంపించేయాలని, ఎందుకంటే ఈ ప్రభుత్వం వచ్చేటప్పటికి 85 లక్షల టన్నుల చెత్త ఉండింది లెగసీ. దాన్ని రోజుకి 24,000 టన్నుల లెగసీ బయటికి పంపించేస్తున్నారు క్లీన్ చేసి. అక్టోబర్ 2కి 85 లక్షలు పూర్తి చేయాలని ముఖ్యమంత్రి గారు ఆదేశించారు మచిలీపట్నంలో స్వచ్ఛాంధ్ర మీటింగ్ అప్పుడు. ఈరోజు అధికారులు ఆ డైరెక్షన్లో చేస్తూ ఖచ్చితంగా అక్టోబర్ 2వ తేదీకి 85 లక్షలు పూర్తవుతుంది. అయితే మరొక 20 లక్షలు ఉన్నట్టుగా ఎస్టిమేట్ చేశారు. ఆ 20 లక్షలు కూడా డిసెంబర్ 31కి పూర్తి అయ్యేటట్టుగా యాక్చువల్గా వర్కౌట్ చేస్తున్నాం. అంతేకాకుండా అక్టోబర్ 2వ తేదీకి లెగసీ 85 లక్షలు అయితే రోజు వచ్చేదాన్ని కూడా ఎప్పటికప్పుడు కంప్లీట్ చేయడానికి ప్రాసెసింగ్ ప్లాంట్లు కూడా we are planning. October 2వ తేదీ లోపల ప్రాసెసింగ్ ప్లాంట్లు కూడా ఎస్టాబ్లిష్ చేసి ఏ రోజుకి వచ్చేది ఆ రోజు పోయేటట్టుగా చేయటం. అదేవిధంగా లిక్విడ్ వేస్ట్, ప్రతిరోజు ఇంట్లో నుంచి వచ్చే యూజ్డ్ వాటర్, బాత్రూమ్ కావచ్చు, లేదా టాయిలెట్స్ కావచ్చు, లేదా కిచెన్ నుంచి వచ్చే వాటర్ని ట్రీట్ చేసి బయటికి పంపించేదానికి కూడా సివరేజ్ ప్లాంట్ ప్లాన్ చేసి వర్క్ జరుగుతుంది. అయితే అది కూడా రాబోయే 2 ఇయర్స్లో కంప్లీట్ చేస్తాం. అదేవిధంగా చక్కటి వాటర్ ఇవ్వటానికి ఈరోజు అమృత్ 2.0, అమృత్ 1.0, మరి ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్ ద్వారా ఈ విధంగా ఈరోజు ఈ యొక్క మున్సిపాలిటీ, ఆంధ్రప్రదేశ్లో ఉన్న మున్సిపాలిటీలో ప్రజలకు ఏదైతే ముఖ్యమైన అవసరాలు ఉన్నాయో solid waste, liquid waste, drinking water, road, drains వస్తే పోయే డ్రైన్స్, లైట్స్, వీటికి ఫస్ట్ ప్రయారిటీస్. దాంతో మున్సిపాలిటీకి ఉన్న అనేక విధులు, స్కూల్స్ కావచ్చు, హాస్పిటల్స్ కావచ్చు, అర్బన్ హాస్పిటల్స్ కావచ్చు, లేదా పార్కులు కావచ్చు, సెంటర్ డివైడర్లు కావచ్చు, అదేవిధంగా డాగ్స్, పిగ్స్ లాంటి వాటిని కంట్రోల్ చేయటం, వీటన్నిటినీ చేస్తూ హై ప్రయారిటీ ఈరోజు స్వచ్ఛ భారత్కి ఇస్తుంది. ఆ నేపథ్యంలో నేను ఈరోజు వర్క్షాప్ యాక్చువల్గా టేకప్ చేశారు. ఈ వర్క్షాప్ టేకప్ చేసిన మా అధికారులందరూ కూడా ప్రత్యేకంగా నేను అభినందిస్తాను.
సార్ సార్ గోవింద్ గారు, ఒకసారి సార్, సింగపూర్ పర్యటన సందర్భంగా అక్కడ కన్సార్టియం.